అబ్బబ్బబ్బా, ఇక చూశారుగా నిన్న బిగ్ బాస్లో నామినేషన్స్ అయితే ఒక్క రేంజ్లో జరిగాయి. ఎప్పుడు ఇంత బాగా జరగలేదు. ఇంకేంటి అంటే వాళ్ళకి ఇంకా ఆప్షన్ లేదు, ఫైనల్కి వచ్చారు, ఆప్షన్ లేదు. ఇక ఎంత క్లోజ్గా వాళ్ళ మధ్యన బాండింగ్స్ ఉన్నా కొట్టుకోవాలి. కొంతమంది బాండింగ్స్ ఉన్నాయి కానీ అవి కూడా కొంచెం క్రాస్ చేసి నామినేషన్స్ చేసుకున్నారు. ఈ బాండింగ్స్ చూస్తే అబ్బా వీటి బాండింగ్స్ ఏంట్రా బాబు అంటే ఆ హౌస్లో ఉండడానికి కోసమే కొంతమంది బాండింగ్స్ పెట్టుకున్నారా అనే రేంజ్లో కూడా అయితే నాకైతే అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుంది ఈ విషయం గురించి? ఏ బాండింగ్ కరెక్ట్ అనిపిస్తుంది అంటే హౌస్లో ఉన్న బాండింగ్ జెన్యూన్గా ఎవరి ఉన్నాయి ఏంటి, నామినేషన్ కథ ఏంటి అనేది అయితే మీరు నాకు జర కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా నామినేషన్స్ విషయానికి వస్తే సంజనా గారు తనూజాని నామినేట్ చేశారు. ఓకే, బాగుంది, ఫైన్. నామినేట్ చేయాలనుకో ఆమె చెప్పిన పాయింట్స్ ఏంటి నామినేట్ చేసి, నువ్వు స్ట్రాంగు, ఇక్కడ నలుగురు అమ్మాయిల్లో నువ్వు నాకు స్ట్రాంగ్ అనిపిస్తుంది, నువ్వు టాప్లో ఉన్నావు, నువ్వు నాకు టఫ్ కాంపిటీషన్ ఇస్తావు కాబట్టి, నువ్వు స్ట్రాంగ్ కాబట్టి అందుకే నేను నామినేట్ చేస్తున్నా. నువ్వు హౌస్లో నేను ఇప్పుడు నేను నామినేట్ చేస్తున్నా, నేను నామినేట్ చేస్తే నువ్వు వెళ్ళాలని కాదు, వెళ్తావని కాదు అని చెప్పాను. సో అసలు నామినేషన్స్ ఏంటి, మనం స్ట్రాంగ్ అన్న వాళ్ళకి మనకి టఫ్ ఫైట్ ఇస్తారు. వీడు స్ట్రాంగ్ అంటే వాళ్ళని మనం ఎలా తీసేయాలనుకుంటాం, స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళతోనే మనం ఫైట్ చేసి మనం ఏంటో నిరూపించుకుంటాం. అలా అని నువ్వు స్ట్రాంగ్, నువ్వు నేను నామినేట్ చేస్తున్నా కానీ నువ్వు హౌస్లో నుంచి వెళ్ళిపోవు, నువ్వు ఫైనల్స్లో ఉంటావు, అందుకే నేను నామినేట్ చేస్తున్నా, నాకేమీ పర్సనల్గా లేదు, ఇక్కడ ఎవరి మీద ఏ పాయింట్స్ లేవు, ఇది ఒక్కటే నా పాయింట్ అని అయితే ఆ రీజన్ అయితే కరెక్ట్గా అనిపించలేదు. నువ్వు స్ట్రాంగ్ అనిపిస్తే నువ్వు స్ట్రాంగ్గా ఫైట్ చేయి తన మీద, అంతేకాని నామినేట్ చేయాలి కదా తను టాప్లో ఉంది అని తెలుసుకొని నామినేట్ చేయాలి, ఏదో ఒకటి టార్గెట్ చేయాలి అన్నట్టయితే నాకు అనిపించింది సంజన గారి నామినేషన్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి.